యజ్ఞయాగాదులు వాటి యొక్క ప్రయోజనము సమస్త జీవకోటికి, ప్రాణికోటికి, మానవకోటికి, పంచభూతములకు, అష్టవసువులకు, ఏకాదశ రుద్రులకు, ద్వాదశ ఆదిత్యులకు ఎటువంటి లాభం చేకూరుతుందో చక్కగా వివరిస్తున్నాడు వేదమంత్రం ద్వారా పరమేశ్వరుడు. ఓం ఓం ప్రాతర్జితం భగముగ్రం హువేమ వయం పుత్రమదితేర్యో విధర్త ఆద్రాచిద్యం మన్యమానస్తురచ్చిత్ రాజాచిద్యం భగం భక్షిత్యాహ స్వాహ. ఇదం అగ్నయే ఇదన్న మమ. పరమేశ్వర, మాకు ప్రాతకాలము నుండి నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు స్వప్నములో కూడా ఆ యజ్ఞయాగాదుల యొక్క శక్తి మాకు నిరంతరము లభించునుగాక. ఏ విధంగా పరమాత్మ వేకువజామున జయము పొందినటువంటి జయమును విజయాన్ని పొందినటువంటి మానవుడు, పొందేందుకు సిద్ధమవుతున్నటువంటి మానవుడు ఆ ఐశ్వర్యదాత అయినటువంటి పరమాత్మను, తేజస్వి అయినటువంటి పరమాత్మను, అంతరిక్షం యొక్క పుత్రుడైనటువంటి ఆ సూర్య భగవానుణ్ణి, ఆ దానిని ఉత్పత్తి చేసినటువంటి పరమాత్మ మరియు ఎవరు సర్వలోకములను ధరించి ఉన్నారో, సర్వలోక లోకాంతరములను ధరించి ఉన్నటువంటి ఎవరున్నారో వారు సర్వాధారులు మరియు వారు మాననీయులు, శీఘ్రకారులు. వారిని మేము ప్రసన్నము చేసుకుందుము గాక ఈ యజ్ఞయాగాదుల యొక్క ఆవుతుల ద్వారా అని ప్రాతకాలములనే భగవంతుని ప్రార్థిస్తున్నాడు మానవుడు. ఏ భగవన్, మీరు మేమందరము భజింపదగిన వాళ్ళు మరియు మేము సమస్త కోరికలు తీర్చుకునేందుకు మాకు అవకాశం కలిగించినటువంటి వారు. అందుకొరకే మేము మిమ్మలను సేవిస్తూ ఉన్నాము. ఈ విధంగా భగవంతుణ్ణి ఉపాసిస్తూ భగవంతుని ప్రార్థిస్తున్నాడు మానవుడు. కాబట్టి మేము నిద్రలేచింది మొదలు మాకు నిద్రలు స్వప్నములో కూడా, దినమంతయు కూడా, దినచర్యలో కూడా మాకు అధికాధికంగా మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యమును, అష్టైశ్వర్య సిద్ధిని, దోష నివారణ కలిగించమని భగవంతుని ప్రార్థిస్తూ ఈ యజ్ఞయాగాదుల యొక్క ఫలితము అద్భుతంగా మా కందునుగా కానీ భగవంతుని ప్రార్థిస్తున్నారు. ఓం ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఓం మనోయజ్ఞేన కల్పతాం, ఓం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం, ఓం మనోయజ్ఞేన కల్పతాం. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు. శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు.